సార్ ఫస్ట్ ఇద్దరు వచ్చారు సార్ ఏకిల మీద వచ్చి సార్ మా ఆయన లేడు, ఆడ బోర్ బండి వేస్తున్నారని అటు పోయిండు సార్.
కొద్దిగా కిందికి ముఖాన్ని పెట్టకు, కిందికి పెట్టు.
మీ బండి ఎవరిది అన్నారు సార్. ఇంటి ముందట మా బండి ఉన్నది, ఆయన నడిచిపోయిండు సార్ అటు బోర్ బండి చూడదాన్ని. అయితే మా పొలం దగ్గర వేస్తుంటే అయితే నువ్వు సార్ పెట్టినావు అన్నారు. సార్ లేదేం లేదు, పాత కేసు ఉన్నది, మీ ఆయన ఎటు పోయిండు, మీ ఆయన కావాలి ఫస్ట్ అన్నాడు. అయితే పాత కేసు ఉంటే నేను సంతకం వేస్తా సారు, మా ఆయన లేడు. కాదు 3 నెలల కింద వచ్చినప్పుడు నువ్వు ఏ లేదన్నాడు. నాకు తెలియదు సారు మీరు ఎవరు అని నాకు తెలియదు సార్, దండం పెడతా సారు నేనన్నా. కాదు మీ వాళ్ళే రావాలి, మీ ఆయన రావాలంటే మా మనవాడు వచ్చిండు సార్, తాళం చేయకుండా పెట్టున్నాడట, ఫోన్లో మాట్లాడిండు మా ఆయన. అయితే ఆ బండి తీసుకొని వస్తే నేను వస్తా ఎండలో నడిచి రానని ఆయన అన్నాడు సార్. ఈ మా మా మనవాడికి తాళం చేయి గుంజుకున్నాడు, అది చూసిండు. తాళం చేయి తీసుకొని వస్తుంటే బండి తీస్తే బండికి తాళం చేయి గుంజుకున్నాడు. నడిచి వచ్చిండు ఇంతలే మా ఆయన. వాళ్ళు ఫోన్ల మీద పోయారు, సారు దండం పెడతా సారు, 5,000 అన్నారు, 10,000 అన్నారు. నా దగ్గర లేదు సారు, 50,000 ఇవ్వాలి, లేదా బండి గుంజుకోపోతాం, లేదా మేము రమ్మన్నారు. కాదు సార్ దండం పెడతా, ఆయన సూపర్ మనిషి ఉన్నాడు సార్, వద్దు సార్, గోళీలు ఇగో నా చేయి ఇరిగి ఉన్నాయి సార్, ఆ చేయి కూడా చూపించినా వాళ్ళకు ఏ బాధపడతలేదు సారు, కాలు మొక్కినా దండం పెట్టినా అస్సలు వదిలిపెట్టలేదు. ఇంతలే మా ఆయన వచ్చింది సార్. మా ఆయన వచ్చినాక నాకేమో నడిచి వచ్చిండు ఇంతలే మా ఆయన. వాళ్ళు ఫోన్ల మీద పోయి సారు దండం పెడతా సారు, 5,000 అన్నారు, 10,000 అన్నారు. నా దగ్గర లేదు సారు, 50,000 ఇవ్వాలి, లేదా బండి గుంజుకోపోతాం, లేదా మేము రమ్మన్నారు. కాదు సార్ దండం పెడతా, ఆయన సూపర్ మనిషి ఉన్నాడు సార్, వద్దు సార్, గోళీలు ఇగో నా చేయి ఇరిగి ఉన్నాయి సార్, ఆ చేయి కూడా చూపించినా వాళ్ళకు ఏ బాధపడతలేదు సారు, కాలు మొక్కినా దండం పెట్టినా అస్సలు వదిలిపెట్టలేదు. ఇంతలే మా ఆయన వచ్చింది సార్. మా ఆయన వచ్చినాక నాకేమో ఈ లంచ్ అప్పుడు వచ్చినా కూడా ఏం ఇయ్యలేదు. మళ్ళీ ఇగో ఇప్పుడు కూడా అయ్యో ఈయనే కాదా పాతోడే అని ఆయన అడుగు. ఇంతలనే జీప్ వచ్చింది సార్. జీప్ వచ్చినా ఇప్పుడు వచ్చిన ఎస్ఐ ఏమన్నాడు, గల్ల బట్టి గుంజుండు సార్ మా వంది. ఆయన కాస్త దడ దడ లేసింది, మంచిది గింత డబ్బు మంచిది వచ్చిన నా జాకెట్లో ఏమో తాళం చేయి ఉన్నాడు, ఇగో ఇట్లా బట్టి గుంజుకున్నాడు ఆయన, ఎర్రగా ఉన్న ఆయన గుంజుకొని ఆ మావనికి గల్ల లేబట్టి ఆయన తీసుకుపోతాడు, ఫోన్ గుంజుకున్నాడు, ఈయనేమో బండి మీద కూర్చున్నాడు. వద్దు సార్ దండం పెడతా, ఇంత ఇగో ఇంత మంచిది తాగి వస్తానని ఆ గల్లబట్టి గుంజుడు ఇంత దూరం కిలోమీటర్ అను వచ్చి ఈ నేను ఒక పెద్ద మనిషి సార్ ఈ తండలా, వద్దు సార్ మీ ఎంత ఇచ్చినా నేను పోలీస్ స్టేషన్ దాకా సంతకం పెట్టైనా వస్తా సార్, పాత కేసు అంటే నాది ఇప్పుడు కాదు సార్, 10 సంవత్సరాల కింద పడా పడా 2 దెబ్బలు వేసిండు. వేస్తే ఇక చీ అని మళ్ళీ ఏడ్చుకుంటా వచ్చిండు. మళ్ళీ వద్దు సార్ ఎందుకు కొడుతున్నారు సార్ అని ఇట్లా కొట్టి అయితే మోకం మీద నాకు కొట్టిండు సార్. మళ్ళీ పోయి సంచిలో పోయి బాటిల్ పట్టుకొని ఇచ్చి నా ఇజ్జతని నా బండి గుంజుకోపోతారు, మా ఇద్దరికి తీసుకుపోతారు, మా కడాయిలు ఉన్నాయి సార్ నాది. అయితే పోసుకున్నాడు సార్, లబా లబా మోసుకుంటే ఇక జీబు వేసుకొని ఉరుకుడే ఉరుకుడు సార్ వాళ్ళు.
ఏం పోసుకున్నాడు? ఏం పోసుకున్నాడమ్మా?
ఆ?
ఏం పోసుకున్నాడు?
మందు, పురుగుల మందు. దబ్బున ఇక నా నాలుక కాలిపోతాను సార్ నాకు అసలు. ఇక ఆడబడ పోసుకుంటే ఎవరు వస్తలేరు. మా వాళ్ళు వస్తే, మా అమ్మని వాళ్ళు ఇట్లా వస్తే వాళ్ళ ఎలగొట్టిరు. ఎలగొట్టి వాళ్ళకు మీరు రావద్దు, మేము ఇంత అంత అడుక్కొని పోతాం, మీరు రావద్దు, మీ ముందట ఇయ్యవద్దు, మీరు ప్లేన్ చేస్తారు. వాళ్ళు ఉరికి ఇక మందు పడే వరకు భీముడు నువ్వేం బాధపడకు, నువ్వేం టెన్షన్ పడక అనుకుంటా. ఇప్పుడు వచ్చే పోలీసు కారు వేసుకొని పోతే ఇంతనే మా తమ్ముడు ముందట పడి వాళ్ళ దగ్గర ఫోటో తీసుకున్నాడు ఏందో. ఇంతనే మా వాళ్ళు వచ్చి లబా లబా మోతుకుంటే ఇక మేము పడేసి ఉంటే మా వాళ్ళు బండి మీద అది హాస్పిటల్ తీసుకొచ్చిర్రు. మా వాళ్ళు ఎవరు లేరు సార్, మేము ఇద్దరే ఉన్నాం ఆడ. మూతి మీద కొట్టిండు. వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఫస్ట్ వచ్చేటోళ్ళు. 8ంటికి వచ్చింది సార్. 8 నుంచి 12:30కు జీప్ వచ్చింది సార్. 1 గంటకు పోయారు సార్. ఒక్క గోస చరిత్ర ముగ్గురు రాసిన సార్. కాలాల పడ్డా ఏం చేసినా ఈ ముగ్గురు వచ్చి మాకు ఇటు గుంజుతూనే ఉన్నారు. ముగ్గురు తాళం చేయి సొనక పలగొట్టిరు. ఇంట్లో పలగొట్టి ఉన్నది సార్. పోలీసు వాళ్ళు పోయి చూసినా అంతే ఉండాలి.
మీరు ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వండి.
మీకు చట్టం ఉందని మీ ఇష్టం ఉన్నట్టు చేస్తారా?
మీరు చేయలేదా?
మేము చేయలే, చేయలే.
నువ్వు చేయలేదా? ఎందుకు చేయలేదు?
చేస్తే చెప్పండి, మరి చేస్తే చెప్పండి. ఎవడైనా మేము లాలుచీ చేయలే, మీ దొంగలు సద్దులు చేయలే, పైసలు వసూలు చేసుకోవాలి.
అన్ని మా నువ్వు మాట్లాడటం పద్ధతి కాదు. ఇప్పుడు చెప్తున్నాం, మీరు ఏదైనా ఉంటే కంప్లైంట్ ఇవ్వండి. అయినా మేము అడుగుతున్నాం ఏం జరుగుతుందనేది.
మీరు అట్టెట్లా మాట్లాడతారండి?
ఏ అరవై ఆగా, ఆగు.
మీరు అట్టెట్లా మాట్లాడతారు?
ఏం జరుగుతుంది అనేది అడుగుతున్నాం. మరి మీరెందుకు చెప్పని రాదా?
చచ్చిపోయినా
ప్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, మీరెందుకు మధ్యలో?
వాళ్ళు లేరా? వాళ్ళకి తెలియదా? అటు ఇటు అయినా ప్రెస్ వాళ్ళకు వాస్తవం ఏందో తెలుసు, పబ్లిక్ ఏందో తెలుసు, సివిల్ పోలీస్ ఏందో తెలుసు, ఆబ్కార్ ఏందో తెలుసు.
మరి మాట్లాడండి, అసలు ఏం జరిగిందనేది ఆయన చెప్తుండే కదా ఇప్పుడు.
మేమే
ఇద్దరు వచ్చారట. ఎవరు?
స్పాట్ లో రైడ్ చేసిన పార్టీ ఎవరు? ఒకటి ఒకటి వినండి, మీరు జీప్
ఇద్దరు కానిస్టేబుల్.
ఎవరు సార్ వాళ్ళు? ఎవరు ఎవరు సార్?
వేసుకొని పోయినరు, మీరేమన్నారు?
వాళ్ళు ఫోన్ చేసి
నేను రైడ్ చేసినా, మేము పోయినాం, స్పాట్లో 5 లీటర్ల సారా దొరికింది, ఆయన తప్పించుకునే ప్రయత్నం చేసిండు, మేము రిక్వెస్ట్ చేస్తే రాలేదు, మందు తాగిండు, భార్యతో తెప్పించుకున్నాడు, సీరియస్గా ఉంటే మేము తీసుకొచ్చి హాస్పిటల్ అప్పచెప్పినాం అన్నారు. మీకు సంబంధం లేదు కదా. మీ స్పాట్లో రైడ్ చేసిన ఆఫీసర్స్ ఎవరు? ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, స్పాట్లో రైడ్ చేసిన పోలీస్ ఆఫీసర్స్ ఎవరు? ఒకరి. మీరు ఎక్కడి నుంచో సారా పడకపోయి ఆయన ఇంట్లో పెట్టిండు. రెండు. మూడో అంశం ఏంటంటే ఆ భార్య మీద ఫిజికల్గా దాడి చేశారు. నాలుగో అంశం ఏం చేసినట్టు బీరువా పలగొట్టిండు, అందులో 20,000 రూపాయలు మిస్యూజ్ అయినాయి, ఎవరు తీసిండ్రో తెలియదు. ఈ పరిస్థితిలో గ్రామంలో ఉన్న అవమానాన్ని తట్టుకోలేక ఆయన మందు తాగిండు. ఇది ఎక్కడ మా మీద పడుతుందని మీరు తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకోండి. ఇది నిజమా అబద్ధమా?
ఒకవేళ ఏమన్నా అమౌంట్
ఇది నిజమా అబద్ధమా?
హాస్పిటల్ రాలే సార్.
ఇది నిజమా అబద్ధమా?
దొంగతనం హాస్పిటల్ వచ్చిర్రా వీళ్ళు, ఎగదెంగి వచ్చిర్రు బయ్య బయ్య జీపే వేసుకొని.
నేనేమంటున్నా, దయచేసి మేము చెప్తున్నాం, మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం ఏంటంటే నిజంగానే మీ తరఫు కనుక పొరపాటు జరుగుంటే, మీరు వాళ్ళను పొరపాటు జరుగుంటే ఎస్ఐ గారి ముందు, ప్రజల ముందు మీరు ఒక నిమిషం మీరు వినకపోతే మీ మీద ఎస్ఐ సిఐ గారి మీద ఇద్దరి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతారు. ఎక్కడ వరకు జరుగుతుంది? మీరు అంతా ఫేక్ వీడియోలు తీసుకున్నారు, మీరు పక్కకెళ్ళి బండ్లకెళ్ళి సారా తీసిండ్రు, ఆ క్యాన్ల సారా 5 లీటర్ల సారా పట్టుకొచ్చి ఆయన ముందు పెట్టిండ్రు. నీకు ఒక్క ఎవిడెన్స్ కూడా ఆ ఊర్లో లేదు.
మేము చెప్పేది ఏంటంటే ఆ రైట్ లో స్పాట్ లో రైడ్ చేసిన ఆఫీసర్స్ ఎవరు కూడా లేరు.
మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ మా దగ్గర.
నేనేం చెప్తున్నానంటే అనవసరంగా మీరు దయచేసి ఇట్లాంటి ఇష్యూస్ క్రియేట్ చేయకండి. నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా, మీ ప్రజాప్రతినిధులమైనా, అధికార పక్షంలో ఉన్నా, ప్రజల పక్షాన కొట్లాడుతాం. మీరు పనిచేస్తారు, ఆఫీసర్స్ పనిచేస్తారు. మీ ఎవరు కూడా పర్సనల్గా మేము ఎవరు కూడా మేము వ్యతిరేకం కాదు. సామాన్య ప్రజలకు అన్యాయం జరిగితే సార్ ఇది కరెక్ట్ కాదని అడిగేటోళ్ళమే తప్పితే మేము మీరెవరు?
వచ్చి ఈయన గోస పెడితే ఇద్దరు వచ్చారు సార్.
మీరు కానిస్టేబుల్ ఆయన చెప్తాను ఆఫీసర్, ఆయన చెప్పకపోతే మీరు చెప్పండి, వారు చెప్పకపోతే మీరు చెప్పండి సార్, మీకేం అవసరం? వారు చెప్పకపోతే మీరు చెప్పండి. ఎస్ఐ గారు ఉన్నారు కదా, ఎస్ఐ గారు ఉన్నారు కదా, మీరు కంప్లైంట్ చేస్తారు.
ఇప్పుడు మీరే అన్నారు కదా,
ఇదేనా అన్యాయం?
ఆయన గల్ల బట్టి అక్కడ దాకా గుంజుకోపోయింది సార్.
అది కాదు సార్, ఇప్పుడు ఎన్ని కేసులలో మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రు?
ఎందుకు చేయాలి?
ఆగమ్మా ఆగమ్మా,
అంటే
ఈయన రైట్ అయితే ఎందుకు చేయాలి?
ఇంతకుముందు ఎన్ని కేసులలో మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండ్రు?
మాకే కేసులలో ఇలాంటి
ఒక్క నిమిషం ఎస్ఐ గారు, ఎస్ఐ గారు,
ఈ కేసులో చేయాల్సిన అవసరం వచ్చింది?
మమ్మల్ని మాట్లాడండి
నేనేమంటున్నా ఆగండి.
పాత కేసే ఉన్నదా?
నేను నిజంగానే ఒక్క నిమిషం, మీరు
సార్. మీరు కొంచెం ఒక నిమిషం.
కేసులు తీసుకొస్తాం. మాకు ఇలాంటి ఏం ఉండవు.
ఈ గల్లీలోనే బెల్ట్ షాపులు నడుస్తాను, నువ్వేం చర్యలు తీసుకుంటాను?
మాకు ఇలాంటి ఆత్మహత్య యత్నం చేసింది కాబట్టి మేము అది పోలీస్ పరిధి కాబట్టి పోలీసులకు మేము సమాధానం.
అంటే మీరు ఆడ ఏం జరిగిందనే తర్వాత ముచ్చట, కానీ ఈ పక్కనే గల్లీలో గూడమ్మ అమ్ముతాను కూడా మీరు ఏం చెప్తలేరు.
అవును,
అది మీ అవనమ్మకం మాకు.
ఇప్పుడు కూడా చెప్తానా?
డైరెక్ట్ మీరే బెల్ట్ షాపులకు
ఇప్పుడు తీసుకపోతా
ఒక్క నిమిషం ఆగండి.
మా మందు సప్లై
కూర్చుంటారు.
ఈడ 50 మీటర్లు ఉంటది.
చేస్తున్నారు కదా. ఇదేనండి,
మెయిన్ బ్రాండ్ షాప్ కంటే ఎక్కువ దందా నడుస్తుంది. కుటుంబ కేసులు నిన్న అడుక్కో.
ఏ గీడలు ఆయన ఊరికే ఒక్కందేనా?
ఈ ఇష్యూ గురించి మాట్లాడండి.
అవును మాదే,
మేము అటు అడుగుతాను ఆగు.
ఏదో పాత ఇష్యూకి ఇప్పుడు ఎందుకు?
అడుగు మరి.
పాత ఇష్యూలో నేను లేను, లేదు.
ఇప్పుడు మీ స్టేషన్ కు 100 మీటర్ల దూరంలో గుడుంబ అన్ని నడుస్తాయి,
నువ్వే ఉన్నావు మరి పెద్ద లీడరు. ఆగానప్పుడు ఆగాలి
మేము తప్పకుండా
మీరు ఏం చేస్తున్నారు?
పోలీసు వాళ్ళు విలేకరులు
చర్యలు తీసుకుంటాం,
అంట.
బెల్ట్ షాపులు అన్ని నడుస్తున్నాయి,
తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
పట్టం లెక్క అంటాం మేము,
హీరో అన్న,
ఇప్పుడు కూడా ఉన్నాయి. మీరు వస్తారా మాతోటి?
పద్ధతి లెక్క మాట్లాడాలి.
హీరో నేను క్లియర్ కదా?
ఇప్పుడు వస్తారా మనతోటి రైట్స్ అన్నాడు. ఇప్పుడు తెలుస్తాయిగా,
ఇప్పుడు వస్తారా సార్? ఆ బెల్ట్ షాప్ రైడ్కి వస్తారా?
వస్తారా మాతోటి? మీకు లేవని చెప్తారా?
మీ పక్కనే ఉన్నది, నిన్న పక్కనే ఉన్నది సార్, మేము తీసుకోపోతాం.
100 మీటర్ల 100 మీటర్ల దూరంలో నడుస్తుంది,
ఓకే ఓకే, ఇప్పుడు మనం వచ్చిన ఇష్యూ ఏంటి?
మాకు ఈ విషయంలో మేము చువా పాల్స తర్వాత గీన్న పక్కన
ఏం చేస్తున్నారు మీరు?
100 మీటర్ల డిస్టెన్స్ లో మేము చూపిస్తాం, మీరు వస్తారా?
సార్, మనం వచ్చిన ఇష్యూ గురించి మీరు మాట్లాడండి, నేను సమాధానం చెప్తాను.
ఇది వద్దా?
అది తర్వాత.
ఏం తర్వాత
అలా ఇన్కమ్ తెలుసు.
ఇప్పుడు ఇంతమంది వచ్చింది
తర్వాత ఎట్లా 50 మీటర్ల దూరే ఉన్నాయి కదా, ఇక్కడ 50 మీటర్లే కదా.
అక్కడ ఇంట్లో 50,000 మిస్ అయింది కదా.
మేము అనేది అది మేము ఎట్లా నమ్మాలా మిమ్మల్ని అంటున్నాం
సార్. ఇప్పుడు మా డైరీ చూపిస్తా, డైలీ 7-8 కేసులు ఉంటాయి.
సార్. సార్ మీరు ఇక్కడ ఏం చేసిన తర్వాత.
మేము ఇంత
తొర్రూరు మండలం కొమ్మనపల్లి గ్రామ పంచాయతీ శివారు కపూరియా తండాలో ఒక గిరిజన రైతు, సుమారుగా ఒక 50 సంవత్సరాల వయసు ఉంటుంది, నూనావత్ భీముడు అని. ఆయన వ్యవసాయం మీద ఆధారపడి పనిచేస్తాడు. సరే, గిరిజన ప్రాంతాల్లో లేదా ఆదివాసీ ప్రాంతంలో కొంత వాళ్ళు వాళ్ళ రోజంతా కష్టపడి బతకటం కోసం శ్రమజీవులు కనుక వాళ్ళు కొంత వాళ్ళకు ఉన్నటువంటి హక్కు ప్రకారం ఒక పావు లేదా అరౌండ్ 250 ml అట్లా ఆల్కహాల్ పెట్టుకొని వాళ్ళు కన్జ్యూమ్ వాడుకునే రైట్ ఉన్నది. అట్లా కూడా కాకుండా ఎక్సైజ్ అధికారులు సడన్గా దాడి చేసి తండా మీద ఉదయం 8 గంటల నుంచి కొంత ఎవరైతే గ్రామంలో పతారు ఉన్నటువంటి లీడర్లు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసి నువ్వు సారా అమ్ముతున్నావు, మాకు చందా ఇవ్వాలి, మామూలు ఇవ్వాలని బెదిరించి, మళ్ళీ గతంలో నువ్వు ఎప్పుడో 10 ఏళ్ళ కింద అమ్మినావు, 9 ఏళ్ళ కింద అమ్మినావు అనే పేరుతోని నువ్వు ఇన్నేళ్ళ నుంచి అమ్ముతున్నావు అని వేధింపులు స్టార్ట్ చేసి 50,000 ఇస్తావా లేదా అనే దాని మీద ఆయన దౌర్జన్యం చేయటం, 8, 8:30 నుంచి 11:30, 12 గంటల ప్రాంతం వరకు ఈ రకంగానే వేధింపు చేయటం, భార్య మీద దాడి చేయటం, నీ బీరువాల సారా ఉందని లేదంటే తాళం ఇయ్యమని ఆమె దగ్గర తాళం తీసుకొని ఒక మహిళ మీద కూడా మరి ఆమె పెదాల మీద గుద్దటం జరిగింది. ఇప్పుడు మీరు అందరూ మీడియా మిత్రులు కూడా చూడటం జరిగింది. ఇంత అనాగరికంగా పనిచేయటం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఒకవేళ నిజంగానే వాళ్ళు తప్పు చేసి ఉంటే నేనేమంటున్నానంటే ఎక్సైజ్ ఆఫీసర్ల దగ్గర ఎప్పుడు అందులో సారా ఉంటుంది, గంజాయి ఉంటుంది, ఇంక ఇతరులు ఉంటాయి. వాళ్ళకి ఎవరికైతే నచ్చలేదో వాళ్ళ ముందు పెట్టి ఇగో ఈ సారా రికవర్ చేసిన వాళ్ళ పేరుతో చేస్తాం. ఏం సార్ వీళ్ళు మంచి వాళ్ళు అట్లాంటి వాళ్ళు కాదంటే ఇప్పుడే దొరికిర్రని ఇక ఫోటో కొట్టినాం, మీ ఆఫీసర్లు పంపినాం, వెహికల్ దొరికింది, సైకిల్ దొరికింది అనే పేరుతో ఒక ఫేక్ అట్లా చేస్తాం. ఇది మామూలే. ఎవరైతే ఇది గమనించకుండా ఉంటారో వాళ్ళ దగ్గర మామూలు డబ్బులు తీసుకొని వదిలేయటం. ఇది బహుశా నాకు తెలిసి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంత అవినీతి శాఖ ఇంకోటి లేదు, అందరికీ తెలుసు. కానీ ఈ రకంగా ఒక గిరిజన రైతును ఆయన భార్య మీద దాడి చేశారు, అతని మీద దాడి చేశారు. ఇవాళ ఆయన, నేను అదే ఊర్లో ఒక పెద్ద మనిషిని, నేను ఒక పతార కలిగిన వాడిని, నేను 10 మంది చెప్పేటోని, నేను సారబెట్టట్లేను, నా మీద దౌర్జన్యంగా రైడ్ చేశారు, పెట్టని సారాను తీసుకొచ్చి పెట్టినట్టుగా ధృవీకరించారు, నా భార్య మీద నా మీద భౌతిక దాడులు చేశారు, 50,000 ఇవ్వాలని డిమాండ్ చేసిండ్రు. ఇది ఎక్కడిదని అవమానం భరించలేక ఆయన ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. మళ్ళీ ఇది ఇట్లా పోవంగా ఎంత హుషారో చూడండి డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆయన పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేయంగానే తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఎంత గమ్మత్ చూడండి పోలీసు వాళ్ళు. అంటే సివిల్ పోలీసు, ఆబ్కారీ పోలీసు కనెక్టివిటీ ఉంటుందా? ఏంది అరాచకం? ఒక ఆఫీసర్ వాళ్ళ భార్య తీసుకురావాలి, వాళ్ళ బంధువులు చెప్పాలి, ఊళ్ళో తీసుకురావాలి, బాగు చేయించడానికి కావాల్సిన మెకానిజం చేయాలి. ఆయన అక్కడ వదిలేసి ఊరికొచ్చి సడన్గా మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్టు అర్థమైంది మీ చర్యలు మీరు కప్పిపుచ్చుకోవడం కోసం, లేదా ఒక గిరిజన రైతు తను ఏమైనా ప్రమాదం జరిగితే మా మీదకి ఏమవుతుందో అని నెట్టివేయటం కోసం. అందుకే ఆ ఎస్ఐసిఐ మీద SC ST atrocities పెట్టాలి, తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఈ కేసు మీద పూర్తి స్థాయి విచారణ చేయించాల్సిందిగా మేము ఎస్పీ గారిని కోరుతున్నాం. SC ST commission కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు అంటారు కదా, మీరు అధికారంలో ఉన్నారు, మేము అధికారం ఎవడు ఉంటేందండి, పోలీసు వాళ్ళే కదా, చట్టం అదే కదా, రూల్ అదే కదా, రూల్ మారలే, పోలీసు మారలే, చట్టం మారలే. రాజకీయ పార్టీ అవతారం మారింది అంతే. అవతారం మారితే చట్టం మారిందా? వాళ్ళే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది కదా, ఇదే డిపార్ట్మెంట్ కదా, ఇదే పోలీస్ కదా, ఇదే చట్టం కదా, ఇదే మీడియా ఉంది కదా, ఇదే ప్రజలు కదా. మరి మీరు ఇట్లా చేసే ఇదంతా తప్పుడు ఆరోపణలు. దయచేసి నేను సివిల్ పోలీసు ఆఫీసర్స్ కానీ ఎక్సైజ్ పోలీస్ ఆఫీసర్ కానీ చెప్తున్నాం, సిన్సియర్. ఇగో ఈ కూతవేటి 50 మీటర్ల దూరంలో డ్రమ్ముల కొద్ది సారా దొరుకుతుంది. తొర్రూరు మున్సిపాలిటీలో 50 మీటర్ల దూరంలో డ్రమ్ముల కొద్ది సారా. ఇవాళ అనాథరైజ్డ్గా ఈ మండలంలో కనీసం 550 బెల్ట్ షాపులు ఉన్నాయి. చేయమని రైడ్ వీళ్ళకి దమ్ముంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయకముందు ఏమన్నాడు? ఏ బాధించ తెలంగాణలో ఒక్క బెల్ట్ షాప్ లేకుండా చేస్తాను, ఒక్కటి చేయమను. దీనికి చట్టం అక్కర్లేదు, శాసనం అక్కర్లేదు కదా. ఇలా ప్రజలు అన్యాయం అవుతారు కదా, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి కదా. మరి అటువంటిది అదే రేవంత్ రెడ్డి గారు గిరిజనుల మీద దాడి చేయమన్నారా? గిరిజనులు కొట్టమన్నాడా? గిరిజన మహిళల మీద దాడి చేసి కొట్టమన్నారా? బీరువాళ్ళు పగల కొట్టమన్నాడా? బీరువాళ్ళు 20,000 తీసుకుపోమన్నాడా? ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా వీళ్ళని ప్రయత్నం చేయమన్నాడా? అందుకే మేము ఏమంటున్నాం, దీంట్లో ప్రభుత్వం చాలా సీరియస్గా పనిచేయాలి. అధికారుల మీద మేము ఎస్పీ గారికి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. గౌరవనీయులైన SP Mahabubabad, ES excise commissioner superintendent Mahabubabad గారు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దీని పట్ల న్యాయ విచారణ క్లియర్ జరగాలి. నిజంగా తప్పు చేస్తే ఎవరికైనా పనిష్మెంట్ జరగాల్సిందే. చట్టానికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, సమాజానికి వ్యతిరేకంగా, రూల్స్కి వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా కేసు కావాలి. కానీ చట్టానికి చేతిలో తీసుకొని ఏ సంబంధం లేకుండా సంబంధం ఉందని తప్పుడు కేసులు పెట్టి, కేసులు బనాయించి మహిళ మీద దాడి చేసి గిరిజనుల మీద దాడి చేయడం అనేది తప్పుగా మేము భావిస్తున్నాం. ఇది కనుక మేము ఇప్పుడే పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాం, వాళ్ళ మీద కూడా కంప్లైంట్ చేస్తాం. దీనిపైన న్యాయ విచారణ జరగడం కోసం మేము పోరాటం చేస్తాం. గిరిజన రైతుల మండలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, సమాజంలో ఉన్న పౌర సమాజం అందరూ కూడా దీని మీద ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వెంకరెడ్డి గారు రండి.
వీళ్ళ తండాకు రైడ్ చేయడం జరిగింది. అందులో ఈ నునావత్ భీముడు వాళ్ళ ఇంట్లో 5 లీటర్ల గుడుంబ దొరికింది.
మాట్లాడండి, అందరు మాట్లాడితేనే కదా తెలిసేది ఏ న్యాయం ఉందనేది.
తర్వాత కేసు నిమిత్తం అతన్ని స్టేషన్కు తీసుకొచ్చే ప్రయత్నంలో అతన్ని చాలా రిక్వెస్ట్ చేయడం జరిగింది స్టేషన్కి రమ్మని. అతను వినలేదు. మేము మమ్మల్ని రిటర్న్లో భయభ్రాంతులకు గురి చేయడానికి వాళ్ళ భార్యతోని పురుగుల మందు తెప్పించుకొని ఒంటి మీద ముఖం మీద పోసుకున్నాడు. ఆయన ఆత్మహత్య ప్రయత్నం చేసిండు. ఇందులో మాకు ఎలాంటి సంబంధం లేదు. మేమే వాళ్ళను హాస్పిటల్ దాకా వాళ్ళ ఇంటి పక్క వాళ్ళని తీసుకొచ్చి మేమే హాస్పిటల్ కూడా తీసుకొని రావడం జరిగింది. వాళ్ళ మీద భౌతిక దాడి అనేది మేము ఎట్టి పరిస్థితుల్లోనూ చేయలేదు. దాని మీద పోలీస్ స్టేషన్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ వారు దాన్ని విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకుంటారు. ఒకవేళ మేము వాళ్ళ మీద భౌతిక దాడి చేస్తా అంటే మేము దేనికంటే దానికి ఏ చర్య తీసుకున్నా మేము.